కూటమిదే విజయం. రూరల్ టీడీపీ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్. నేడు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా కూటమిదే విజయమని రూరల్ టీడీపీ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ ధీమా వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు రూరల్ నియోజకవర్గంలో పంతం నానాజీ విజయం సాధించాలని కోరుతూ స్థానిక 47వ డివిజన్ పాండురంగస్వామి ఆలయంలో కటకంశెట్టి వెంకట ప్రభాకర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. గత 5 సంవత్సరాలుగా ఏపీ ప్రజలు పడుతున్న బాధలు, వైసీపీ అరాచక పాలన నుండి ప్రజలు విముక్తి కోరుకుంటూ ఉదయం నుండి పోలింగ్ బూతుల వద్ద బారులు తీరిన తీరు చూస్తే వైసీపీ పాలనలో ఎంతో విసిగిపోయారో అర్థమవుతోందన్నారు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ దిశగా ప్రజలు తమ మద్దతిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా chandrababu నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేసే నాయకుడు ఒక్క chandrababu నాయుడే అన్నారు.
కొంచెం వెళ్ళిపోయి పైకి కొంచెం ఇటు ఇటు అనే.